HOPE TV న్యూస్కు స్వాగతం. బద్వేల్ పట్టణంలో ఎంపీఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మహిళా సాధికారత శిక్షణ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో MPSSS director father T Balaraju మాట్లాడుతూ, మహిళలు స్వయం కృషి ద్వారా చేతి వృత్తులను అభివృద్ధి పరుచుకొని అభివృద్ధి పదంలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MPSS coordinator why Jaipal, father Chinnappa, father Arogyaraju, కోఆర్డినేటర్లు బాలశౌరి, జాకబ్, మరియన్న, మహిళలు పాల్గొన్నారు.
సోడా 1 కేజీ పోసేయండి. ఇది మీరే తీసుకెళ్ళండి, పేపర్లు వేసుకొని ఇంట్లో తీసుకెళ్ళండి.
1 కేజీ ఏంటి సార్?
ఇది చేయబెట్టినా ఏం కాదండి. నెక్స్ట్ దీని పేరు టిఎస్పి. టిఎస్పి అంటే మీకు సింపుల్గా ఉంటుంది, టిఎస్పి అని అంటున్నాను. ట్రయోసోడియం ఫాస్ఫేట్ అంటారు, కానీ మీకు అంత సైన్స్లో గురించి తెలియదు కాబట్టి దీన్ని టిఎస్పి పౌడర్ అంటారు. ఇది కూడా దాంట్లో కలిపేమో.
అది కేజీ, 1 కేజీనా సార్?
మీకు ఆ పేపర్లో చూసుకోండి బాగా.
ఒక్క కేజీనా టిఎస్పి పౌడరు?
టిఎస్పి.
ఓకే,
కొద్దిగా సైడ్ రావాలమ్మా బాగా.
మీరు రండి.
ఈ రెండుని బాగా కలపండి అమ్మా. మీకు సాక్షి వచ్చింది అందుకే నేను.
రెండు చేతులు.
Trisodium phosphate, trisodium phosphate అది సైన్స్ నేమ్. ఇది ఒక్కటి నేను సప్లై చేస్తాను. మీకు అంగల్లో అయితే కనుక 1 కేజీ 70 రూపాయలు అయితే నా దగ్గర 50 రూపాయలకే సప్లై చేస్తాను. బద్వేలు కంటే, కడప కంటే తక్కువ సప్లై చేస్తా. దాని లాస్ట్లో నా ఫోన్ నెంబర్ ఉంది, మీకు మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. బాగా కలపండి, చెప్తాను. స్లరీ కూడా చెప్తాను. ఈ రెండు బాగా కలిసిన తర్వాత దీన్ని స్లరీ అంటారు, యాసిడ్ స్లరీ. ఇది నురుగు వచ్చేదానికి దీని పేరే స్లరీ. ఇది నురుగు వస్తుంది, క్లీన్గా కూడా ఉంటుంది, బటన్ క్లీన్ చేస్తుంది దీంట్లో. ఎందుకంటే యాసిడ్ శాతం 0.5% ఉంటుంది.
గారు ఈ కార్యక్రమంలో భాగస్థులుగా ఉన్నారు. ఆ ప్యారిష్ నుంచి కూడా మనం ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ఉన్నాం. వారిని కూడా ఈ కార్యక్రమానికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
బీకోడూరు పోరుమామిళ్ల విచారణ పరిధిలో మనం మహిళా సాధికారిత అనేటటువంటి కార్యక్రమాన్ని గత 6 నెలలుగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా మన ముందుకు వెళ్ళేలా అవగాహన కలిగి తెలుసుకొని ప్రతి విషయంలో అడిగేటట్లుగా తయారు చేసుకోవాలా అనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని 6 విద్యపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మహిళలు తమంతు తాముగా ప్రశ్నించేటట్లుగా అధికారులను కావచ్చు, మన పరిధిలో ఉన్నటువంటి లీడర్లను కావచ్చు, విషయాలన్నింటినీ తెలుసుకున్న తర్వాత స్వతహాగా మాట్లాడేటట్టుగా వాళ్ళ అవసరాలను గుర్తించేటట్టుగా చేయాలనేటటువంటిది ప్రధానమైనటువంటి సంకల్పం. ఈ సంకల్పాన్ని ఆరంభించి ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని విషయాలను అవగాహన కల్పిస్తూ చైతన్యవంతులు చేయటమే కాకుండా ప్రతి కుటుంబాలు కూడా ఉపాధి పెంచుకునేలా చేసుకోవాలనుకొని కార్యక్రమాలు నడుపుతూ ఉన్నాం.
అభివృద్ధి చెందాలని చెప్పేసి అటు సామాజిక పరంగా, ఆర్థికంగా, మానసికంగా, వైద్యపరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో మీరు ఎదగాలని చెప్పేసి మహిళలు పురుషులతో పాటు రాణించాలని మా యొక్క ఎంపీఎస్ఎస్ సంస్థ ఆశయము, ఆకాంక్ష. దీంట్లో భాగంగా ఈ యొక్క 15 గ్రామాలలో 3 ప్రాంతాలలో పలు దఫాలుగా సదస్సులు నిర్వహించాము, ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేసినాము. గతంలో మీరు ఈ యొక్క మీటింగ్లు ఎన్నో మీరు పాల్గొన్నారు. మీ వంతు సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగేదానికి ఎంతగానో మీరు మాకు తోడ్పడుతున్నారు. అందుకని మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఇన్ని రోజులు ఈ యొక్క అవగాహన సదస్సులు మనం నిర్వహించుకున్నాం. కానీ ఈరోజు ఫస్ట్ చదివినప్పుడు పెద్దగా అనిపించలేదు, కానీ మన బాబురావు గారు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రాము, దీని ద్వారా మనం నేర్చుకోవడమే కాదు కానీ దీంతో 10 రూపాయలు సంపాదించుకోవచ్చు, ఆర్థికంగా ఎంత ఎదుగుదల కావచ్చో ఈ యొక్క వాళ్ళ యొక్క స్పీచ్ ద్వారా మాకు అర్థమైంది. కాబట్టి దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇదే కార్యక్రమం మేము తొందరలో కడపలో కూడా ఎంపీఎస్ ఆఫీసులో కూడా వీరి ద్వారా నిర్వహించాలని ఆలోచన మాకు వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఈ డబ్బు మనము మీరు ఇంటికాడ నుండి ఈ చిన్న చిన్న పద్ధతుల ద్వారా ఎంతగానో చేసుకోవచ్చు అనేది ఈ వారి యొక్క ఉపన్యాసం ద్వారా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఏదో వచ్చినామా పోయినామా అనేది కాకుండా టైం కేటాయించండి. మీకు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు కాబట్టి.